గుండెపోటు వచ్చినప్పుడు నొప్పి ఈ భాగంలో వస్తుంది, సెంటర్ భాగంలో. పట్టుకుని గుండెని పట్టుకుని గట్టిగా పిండితే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది. గుండెని చేతిలో తీసుకుని పట్టుకుని పిండితే ఉన్నట్టుగా. సో ఇప్పుడు గుండెపోటు వచ్చినప్పుడు మనం ఎవరైనా ఇలాంటి కండిషన్లో కనిపిస్తే మాత్రం అది గుండెపోటు అని ఖచ్చితంగా మనం నిర్ధారించవచ్చు. ఎలా అంటే పిడికెలు బిగించి గుండె ఉన్న ప్లేస్లో వాళ్ళు పట్టుకుని ఇలాగంటూ ఉంటారు అనమాట. వాళ్ళు ఆ నొప్పి ఫీల్ అవుతూ ఉంటారు, బలంగా నొక్కుతున్నట్టు ఇలా కనుక చేస్తున్నారు అంటే అది ఖచ్చితంగా గుండెపోటు. సో ఇమ్మీడియట్గా మనం షిఫ్ట్ చేసి ఆ ప్రాణాన్ని కాపాడాలి. సో దీన్ని లివిన్ సైన్ అంటారు. Levine, L E V I N E, Levine sign. So ఇలా కనిపించిందంటే అది గుండెపోటు. ఇలా పిడికలు బిగించినట్టు ఉండడమే కాకుండా భుజం పట్టుకోవడం, మెడ పట్టుకోవడం, భారంగా ఉందని మనకి అర్థమవుతూ ఉంటుంది. అలాగే నుదుటిన బాగా చెమట పడుతూ ఉంటుంది. ఇలాగా అసహ అసహనంగా ఉండడం, బీపీలో హెచ్చుతగ్గులు ఉండడం, గుండె వేగంలో మార్పులు రావడం, గట్టిగా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నట్టుగా మనకి తెలుస్తూ ఉంటుంది. ఇలా ఉందంటే అది ఖచ్చితంగా హార్ట్ అటాక్ అవ్వడానికి అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇమీడియట్గా వాళ్ళని షిఫ్ట్ చేయడం మంచిది.